Welcome to ANDHRANEWS. నా పేరు భావన. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి జిల్లా పరిషత్ హైస్కూల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం టెన్త్ క్లాస్ బ్యాచ్ ఆత్మీయ కలయిక జరిగింది. ఈ కార్యక్రమం ఓల్డ్ స్టూడెంట్స్ నీలి రాంబాబు అధ్యక్షతన జరగగా, దేవుడు మాస్టారు, డ్రిల్ మాస్టారు, మార్కండేయులు, విద్యార్థులు విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా కాలం తర్వాత ఈ విధంగా అందరూ కలవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
మనకు లేకపోయినా మీరందరూ కూడా శంఖవరం హై స్కూల్లోకి వెళ్ళి టెన్త్ క్లాస్ రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. మన స్కూల్ అంత క్రితంలో జీరో పర్సెంట్ హై స్కూల్ ఇక్కడ ఉండేది. మరి మీరు మీ ముందు బ్యాచ్ కూడా వచ్చిన తర్వాత మంచి మంచి మార్కులు సంపాదించు. మ్యాథమెటిక్స్లో రాంబాబు ఒకడు, మన సియాదుల సత్యనారాయణ ఎక్కడున్నాడో, ఏడు ఎక్కడున్నాడు ఇతను అంటే నాకు బాగా గుర్తు మ్యాథమెటిక్స్లో అంటాడు. వీళ్ళందరూ కూడా మంచి మంచి అబౌవ్ ఎయిటీలు. అప్పుడు మనకి మనకి ఇక్కడిక్కడ మీరు ఎయిటీలు అంటే సామాన్యం కాదు. ఇప్పుడు ఎయిటీలు అంటే ఈజీగా ఉండొచ్చు. ఎనిమిది పక్కన సున్నా అనేది ఈజీ ఉండదు. అప్పుడు అది అంత సున్నా ఏం కాదు. అది ఎయిటీ అంటే it is not a joke. అర్థమైందా? అన్ని మార్కులు సంపాదించుకొని మీరు బాగా అభివృద్ధిలో చెందారు.
అందుకే వాళ్ళు మాస్టర్లు అయ్యారు, బ్రహ్మాండ మాస్టర్లు అయ్యారు వాళ్ళు.
ఆ?
మేము మట్టి తీసుకుంటున్నాం.
కాదు అంటే అందరి పేర్లు చెప్పలేం, కొన్ని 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 గుర్తుంటాయి కదా.